ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఓహో PALAMANER నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలవగ ముందుకు.
మన మైనారిటీలు ప్రతి ఒక్క మనిషి ఈరోజు మీరు ఎట్లయితే స్వచ్ఛందంగా పిలుస్తూ ఉండారో అదేవిధంగా స్వచ్ఛందంగా ఫోన్లు చేసి, అన్నా మేము టీడీపీలో ఉంటామన్నా ఇన్ని రోజులు ఇంకా లీడర్ కరెక్ట్గా ఉండాలని చెప్పి మేము అనుకుంటా ఉంటమే, ఇంకా టీడీపీకి ఓటేయమన్నా డైరెక్ట్గా చెప్తా ఉంటారు, టీడీకి ఇంక ఓటేయము, టీడీపీకి టీడీపీ నెక్స్ట్ మన వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఓట్లు వేసుకొని పోతా ఉంటమే. ఈరోజు టీడీపీ ఏదో అంతో ఇంతో గౌరవం ఉండే బీజేపీతో పొట్టు పెట్టుకున్న తర్వాత మా ఓటు వృధా అయిపోయినా పర్వాలే, ఈ బీజేపీకి మాత్రం ఓటేయము అని చెప్పి డైరెక్ట్గా చెప్తా ఉంటారు. ఏ ముస్లిం కమ్యూనిటీకి ఎవరు వచ్చినా ఏమి ఇచ్చేదానికి చూడండి, ఇప్పుడు మీరు వచ్చి మీరు నాకు బిస్కెట్లు ఇస్తా ఉంటారు, నేనేమి ఇస్తా ఉన్నాను సార్ చెప్పండి సార్. వచ్చి దర్గాలోకి వచ్చి ఒకరోజు ఇఫ్తార్ ఇందంటే ఒక రోజు భోజనం, ఏమి దినం మొత్తం భోజనం పెడతా ఉంటారా? ఒక పూట భోజనం, అది ఏమి గౌరవంగా రిసీవ్ చేసుకొని ఒక నాయకుడిని ఇఫ్తార్ విందు అంటే అది గౌరవం, సంప్రదాయం. అది ఆ సంప్రదాయంలో భాగం అంతే. నేను అది చేసినాను ఇది చేసినాను అంటే ఏం చేసినారు సార్? మన ఇఫ్తార్ విందులో ఉండే ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, మీ ఇంట్లో వాటర్ కరెక్ట్గా వస్తూ ఉందా? మీ ఇంట్లో డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా ఉందా? మీ ఇంటి ముందు రోడ్డు కరెక్ట్గా ఉందా? మీ మీ ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు వచ్చేసిందనా దర్గాలకు కానీ ప్రతి దీనికి ఉండి దగ్గరుండి అన్ని డెవలప్మెంట్ చేసినారా? మన మసీదులు కానీ దర్గాలు కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేసినారా? ఇంకా టీడీపీకి ఒక్క ఓటు పోదు.
వెయ్యి మందితో ఇఫ్తార్ విందులు పెట్టినా, దరగాలు దరగాలు తిరిగినా, ఎక్కడ పోయినా బీజేపీకి ఓటు ఎందుకు వేయాలని నేను అడుగుతూ ఉన్నాను. అదేవిధంగా ఐదు సంవత్సరాల నుండి మన వైఎస్ఆర్సీపీ ఉండాది, గౌరవం ఇచ్చి అయ్యో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పని ఓటేసినాం. ఓటేసినామా లేదా? ఒక లక్ష పైచిలకు ఓట్లు, ఒక లక్ష ఇరవై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి లాస్ట్ టైము. అమర్నాథ్ రెడ్డికి ఎనభై వేల పైచిలకు ఓట్లు వచ్చినాయి లాస్ట్ టైము. వీళ్ళిద్దరికీ ఇన్ని ఓట్లు ఇచ్చి గెలిపించుకున్నాం కదా, ఏం చేసినారు పలమనేరుకి అని అడగల్లా. నేను అడుగుతా ఉన్నాను సూటిగా, తప్పకుండా ఈ పలమనేరులో ఇకపైన కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వస్తుంది. కోలారులో ఏ విధంగా అయితే పదిహేడు రోజుల్లో గెలిచిందో కో కోలారులో అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడా లంచాలు లేవు. ఏ కష్టం వచ్చినా ఇమ్మీడియట్గా కొత్తూరు మంజున్నాడనే ఒక నమ్మకంతో అందరూ పోతా ఉంటారు, వస్తూ ఉంటారు. అది కర్ణాటక అయినప్పటికీ ఎందుకు ప్రస్తావన చేస్తూ ఉన్నాము, అక్కడ మంచి ఉంది కాబట్టి చెప్తా ఉన్నాం. ఒకప్పుడు రెడ్డప్ప రెడ్డి అన్న గారు వచ్చినారు కాంగ్రెస్లో, ఎంత గొప్ప నేత, ఎమ్మెల్సీ, ఆయన పెద్ద అధికారి ఆయన, అవునా కాదా రెడ్డప్ప రెడ్డి అన్న గారు? అలాంటి వ్యక్తుల్నే వచ్చేసిందన అవి ఇవి దొంగ పథకాలు పెట్టి మబ్బి పెట్టి ఆ రోజు ఓటమి చెందించినారు. ఈ రోజు పలమనేరులో నేను చెప్తా ఉన్నాను, టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ను ఓడించమని చెప్పండి చూద్దాం. మనల్ని ఆపేవాడు ఎవరు లేరు. ఇన్ని రోజులు ఆయన చేసినాం ఈయన చేసినాం, ఎవరు మనకు చేయాల్సిన అవసరం లేదు, మన పనులు మనం చేసుకుంటాం. వచ్చి రెండు వేల నాలుగు వందల కోట్లు వచ్చింది మా పలమనేరుకి అని చెప్పినాడు మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. ఒక వీడియోలో మీరు వినండి. రెండు వేల నాలుగు వందల కోట్లు ఎట్లొచ్చింది, ఏమేమి అభివృద్ధి జరిగింది, పింఛన్ల కింద వచ్చిందా లేకపోతే వేరే అభివృద్ధి పనులకు వచ్చిందా, ఎట్లొచ్చింది? కాబట్టి తప్పకుండా అందరూ తీయటి మాటలు చెప్తా ఉన్నారు. ఓట్ల గురించి ఎట్లా దండుకోవాలనేది ఎక్స్పీరియన్స్ చాలా ఉంది వీళ్ళకి. తీయటి మాటలు చెప్పి మెల్లగా లాక్కుంటా ఉన్నారు అంతా. ఈరోజు పలమనేరులో కాంగ్రెస్ గెలిచి తీరుతుంది అత్యధిక మెజార్టీతో. ఇంతవరకు ఇంతవరకు కనీ విని ఎరిగిన రీతిలో పా పలమనేరులో అత్యధిక మెజార్టీతో రాబోతుంది. నేను లోకల్ పదహైదు కిలోమీటర్లు దూరం పోవాలా ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే, ఇరవై కిలోమీటర్ల దూరం పోవాలి ఇంకో ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే, పలమనేరు నడుబొడ్డున పలమనేరు నడుబొడ్డున నల్లగొట్లపల్లి బి శివశంకర్ నేను పక్కా లోకల్, చిన్నప్పటి నుంచి చూసిండే మొహాలే చాలా ఉన్నాయి. కానీ సందర్భం రాని సందర్భం రాని ఉన్నాం. అనుమానాలు ఏమి వద్దు, మహమాటాలు ఏమి వద్దు, డైరెక్ట్గా బీజేపీకి ఓటేయం. ఓట్లు వేయించుకున్నాయి బీజేపీ మీద యుద్ధం చేసి, ఏది వైఎస్ఆర్సీపీ బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే మేము రాజీనామా చేస్తాము, బీజేపీ మీద యుద్ధము. లాస్ట్కి ఇరవై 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 ఐదు మంది ఎం ఎంపీలు ఎవరికి తొత్తులు, మీరు మీరు చెప్పండి సార్, ఎవరికి సార్ తొత్తులో? బీజేపీకి తొత్తులా కాదా? మనకు బీజేపీ ప్రభుత్వం చేసినంత నష్టం ఈ రాష్ట్రానికి ఇంక ఏ ప్రభుత్వము చేయలే, ఈ దేశానికి కూడా నష్టం చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. ఈ పలమనేరులో ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు, మన మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరూను ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రావాలని చెప్పని మన వంతుగా ఇంకా చైతన్యంతో వర్క్ చేసుకుంటా ముందరకు పోవాలా. తప్పకుండా మనము కాంగ్రెస్ పార్టీని ఒక యాభై రోజుల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ సక్సెస్ మీట్లో మనమంతా మీట్ అవుదాము. ఎవరెవరు ఉండారో అందరికీ మీరు సమాచారము అందిస్తా వెళ్ళండి. నే ఏం దీంట్లో ఇంకొక నిర్దాక్షిణ్యంగా మీరు ఏం దీంట్లో డౌటే లేదు. టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటే, వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటే. కాబట్టి తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ రావాలా. తప్పకుండా ఈ పలమనేరులో వచ్చేసి మన అభివృద్ధి మనం చేసుకోవాలా. నేను మాట ఇస్తే నిలబడే వ్యక్తిని, నాకు ఏ దుడ్డు అవసరం లేదు, ఏ లంచం అవసరం లేదు, ఒక రూపాయి కూడా నాకు ఎమ్మెల్యే ముడుపులు అవసరం లేదు, ఏ దుడ్డు తినేదానికి నేను రాలేదు, నాకు ఒక రూపాయి రూపాయి నయా పైసా అక్కర్లేదు, నాకు భగవంతుడు చాలా ఇచ్చినాడు. కాంగ్రెస్ పార్టీని మనమందరూ గెలిపించుకొని తప్పకుండా ఇంక పైన భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని వచ్చేది, బీజేపీ పోతుంది. కానీ ఇప్పుడు ఏమైనా యామారి మనము టీడీపీనో వైఎస్ఆర్సీపీ అంటే మళ్ళా ఈ దెబ్బతో మళ్ళీ ఇంకా కాంగ్రెస్ని బతికించుకునే కయ్యలేదు. మనమల్ని మనం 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 మర్చిపోవాలి మళ్ళా. ఇది ఒక ఒక చైతన్యం వచ్చేయాలి అందరిలోన. ఇప్పుడు ఆల్రెడీ బైరెడ్డిపల్లిలో అందరూ మాట్లాడేసినాం, వీకోట మొత్తం మాట్లాడుకో ఒకటైపోయినాం, పలమనేరులో ముక్కాల భాగం మంది జనం అంతా మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ పది రోజుల కథ వేరు, లీడర్లు లేకుండా ఉండి ఏదో ఒక పార్టీకి ఓటేసినాం ఏమో జరిగింది. ఇంకపైన కాంగ్రెస్ను బతికించుకోవాలా. తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బతికించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు, పలమనేరు నియోజకవర్గము. Thank you.